Audio Jungle.
రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సాధారణ బదిలీలలో భాగంగా ఇంతకు మునుపు కర్నూలు జిల్లా ఎస్పీగా పనిచేసిన శ్రీ జి బిందు మాధవ్ ఐపీఎస్ కాకినాడ జిల్లా ఎస్పీగా బదిలీ కావడంతో ఆ స్థానంలో శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ కర్నూలు జిల్లా నూతన ఎస్పీగా జిల్లా పోలీస్ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. మొదటగా ఏఆర్ సిబ్బందిచే గౌరవ వందనం స్వీకరించారు. బాధ్యతలు స్వీకరించిన శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ పురోహితులు ఆశీస్సులు అందజేశారు. అనంతరం డిఎస్పీఓలోని వ్యాస్ ఆడిటోరియంలో మీడియాతో జిల్లా ఎస్పీ మాట్లాడారు. ఈరోజు కర్నూలు జిల్లా ఎస్పీగా బాధ్యతలు చేపట్టడం జరిగిందన్నారు. జిల్లాకు రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ అవకాశం కల్పించిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర డీజీపీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. కర్నూలు జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణ లక్ష్యంగా పటిష్ట చర్యలు చేపడతామని, మహిళలు, చిన్నపిల్లల పట్ల జరిగే నేరాలపై ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు. ఇటీవల కాలంలో జరుగుతున్న సైబర్ నేరాల నివారణకు గట్టి చర్యలు తీసుకుంటామన్నారు. సైబర్ నేరాలు ఛేదించడం, కట్టడితో పాటు సైబర్ నేరాల నివారణకు అవగాహన చర్యలు తీసుకుంటామన్నారు. డిజిటల్ అరెస్ట్, ఆధార్ కార్డు నెంబర్తో మోసాలు, క్రెడిట్ కార్డు లిమిట్ పెంచుతామని, సైబర్ మోసాల పట్ల ప్రజలకు పెద్ద ఎత్తున అవగాహన కల్పిస్తామన్నారు. గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాలతో నేరరహిత సమాజాన్ని నిర్మించడంలో ప్రతి గ్రామంలో, పట్టణంలో సిఎస్ఆర్ నిధులతో సీసీ కెమెరా నిఘాని పెంచుతామని అన్నారు.
సంసృష్టం సుముహూర్తే సావధాన, సులగ్నే సావధాన.
శ్రీ లక్ష్మీనారాయణ.